హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈ వాషింగ్ మెషిన్ గురించి అయితే తెలియని వాళ్ళ గురించి ఒక విషయం చెప్దామని నేనైతే వీడియో చేస్తున్నానండి. ఈ వాషింగ్ మెషిన్ యూజ్ చేసేటప్పుడైతే ఇందులో బట్టలు అయితే తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. నాకు ఇదివరకు తెలియక ఒకసారి అయిపోతాయి కదా అని ఎక్కువ ఎక్కువ బట్టలు వేసేదాన్ని. తక్కువ తక్కువ బట్టలు వేసుకోవాలండి. అలా అయితే వాషింగ్ మెషిన్ రిపేర్ రాకుండా ఉంటుందండి. మాకైతే ఇప్పటివరకు అసలు రిపేర్ అనేది రాలేదు, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటానండి. ఈ షర్ట్లు అయితే ఒక్కోసారి బాగా మురికి పట్టేస్తాయి కదండి, ఇవి బాగా మురికిగా ఉంటాయి. కాలర్స్ అయ్యి వైట్ బట్టలు అయితే చాలా మురికిగా ఉంటాయి. అప్పుడైతే మనం ఎలాగ లిక్విడ్ వేస్తామండి, ఈ మురికి పట్టినవి అయితే వదలవు కాబట్టి నేనైతే ఇలాగా కాలర్కి ఇంకా హ్యాండ్స్ ఉంటాయి కదండి, హ్యాండ్స్ మాసిపోయి ఉంటాయి, ఈ హ్యాండ్స్ దగ్గర కాలర్కి కూడా నేనైతే ఇలా బట్టల సబ్బు పెడతానండి. ఇలా బట్టల సబ్బు బాగా పెట్టి అప్పుడు మిషన్లో వేసి లిక్విడ్ వేస్తే బట్టలు అయితే బాగా వదిలిపోతాయండి. అన్నిటికీ మించి చెప్పేది ఏంటంటే బట్టలు అయితే తక్కువ వేసుకోవాలండి. ఈ మిషన్కి అయితే బట్టలు చాలా తక్కువ వేసుకోవాలి. నేనైతే షర్ట్లన్నీ ఒకసారి వేస్తానండి, ప్యాంట్లన్నీ ఒకసారి, అలాగే మా అమ్మాయి బట్టలు ఒకసారి, నా ఒకసారి వేస్తాను. శారీస్ అయితే మాత్రం నేను చేత్తోనే ఉతుక్కుంటానండి, చున్నీలు కూడా చేత్తోనే ఉతుక్కుంటాను. ఇలా షర్ట్లు ఇవైతే ఇలా మిషన్లో వేస్తాను. ఖాళీగా అయితే ఉంచుకోవాలండి, అప్పుడైతే బట్టలు చాలా చాలా నీట్గా అయితే వదిలిపోతాయండి. ఎక్కువ వేస్తే వదలవు, ఇంకా వాషింగ్ మెషిన్ కూడా రిపేర్ వస్తుంది. తెలియని వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా హ్యాండ్స్కి ఇలాగా బట్టల సబ్బు పెట్టి, ఇంకా ఈ మాసిపోద్ది కదండి, ఈ కాలర్ కూడా ఇలా బట్టల సబ్బు పెట్టేసి ఇది మనం ఇలా వాషింగ్ మిషన్లో వేసేసుకుంటే బట్టలు అయితే చాలా తెల్లగా మురికంతా వదిలిపోయి చాలా తెల్లగా ఉంటుందండి. ఇదిగోండి, బట్టలు అయితే తక్కువ వేసుకోండి, మిషన్ అయితే రిపేర్ రాకుండా ఉంటుందండి. బాయ్ అండి.